హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మా ఊరి గ్రామ దేవత శ్రీ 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 రంగమ్మ పేరంటాల అమ్మవారు మా ఇంటి ముందుకు వస్తుందండి. అందుకని నేను ఒకసారి మీకు చూపిద్దామని వీడియో తీస్తున్నాను. మా పిల్లలు మేము అమ్మవారికి సమర్పించేవి, మా పిల్లల దగ్గరుండి అమ్మవారిని తీసుకురావడం, ఇదంతా వీడియోగా తీశాను. ఒకసారి చూడండి. అమ్మవారికి వడపప్పు, పానకం, చలిమిడి, పరమాన్నం, మా పిల్లల్ని ఒకసారి చూడండి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క డిఫరెంట్గా ఉన్నారన్నమాట, నలుగురు కూడా. మా వీధిలోకి ఎంటర్ అవబోతుంది అమ్మవారు. మా మామయ్య గారి పేరండి కోయి కృష్ణ. మా పిల్లలు వెళ్తున్నారు అమ్మవారిని దగ్గరుండి తీసుకురావడానికి. తప్పెట్ల వస్తున్నారు ఇప్పుడే. దగ్గరుండి తీసుకొని ఇంకా రావట్లే ఇంకా రావట్లేదు మనకి అని చెప్పేసి మా వీధిలోకి ఎంటర్ అయ్యేటప్పటికి దగ్గరుండి వెళ్ళి తీసుకొస్తున్నారు. మా అబ్బాయి విన్ను వెంకట సనత్ తేజ. ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన వీడియోని, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఒక మెమరీగా ఉండిద్ది దూరం వాళ్ళకి, లేదంటే తెలియని వాళ్ళకి మన ఊర్లో ఎలా జరుగుతుంది అని తెలుసుకుంటారు. వీళ్ళ ఊర్లో ఇలా జరుగుతుంది బాగుంది అని అనుకుంటారు. అందుకని చెప్పేసి వీడియో తీసి పెడుతున్నాను. తప్పెట్ల వాళ్ళు ఇంటి ముందుకు వచ్చి పిల్లల ముందు వాయిస్తున్నారు.
అమ్మవారు వచ్చేస్తున్నారు. మా పెద్దత్త గారు వచ్చేస్తున్నారు, వచ్చేస్తున్నారు, అమ్మవారు వచ్చేస్తున్నారు. మా పిల్లలు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. అందరం ఎదురు చూస్తున్నాం, మా పిల్లలు ఇంకా బాగా. వచ్చేసింది అమ్మవారు. ఇప్పుడు టర్నింగ్ తీసుకొని తిరుగుతారనమాట అమ్మవారు. ఇంక ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది మా హడావుడి పూజ, మా పిల్లల అల్లరి. మా పిల్లల అల్లరి ఇంకొక వీడియోలో వస్తుంది, వాళ్ళు చేసేది డ్యాన్స్లు అవి. అమ్మవారికి చీర, గాజులు, పసుపు, కుంకుమ, తాంబూలం ఇవన్నీ సమర్పించి కొబ్బరికాయలు కొట్టి చూడ చక్కగా ఉండిద్ది అమ్మవారు. చిన్న పిల్ల అండి, చిన్న పిల్ల అమ్మవారు. నిజంగా అలా ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. పూలు ఇవన్నీ తాంబూలం ఫస్ట్ అమ్మవారికి సమర్పించి అమ్మవారికి ఇచ్చి అమ్మవారికి దండం పెట్టుకొని కొబ్బరికాయ. Thanks for watching. ఇంకొక వీడియో.